ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Vighneshwara Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న సిఆర్డిఏ నామ్స్తో ఉన్న న్యూ 3 BHK flats సేల్కి వచ్చాయి. బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు 33 ఫీట్ రోడ్స్ తో ఉంటుంది. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి ఎలివేషన్స్ తో ఇచ్చారు. మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking, bike parking, lift, CC cameras తో అవైలబుల్ గా ఉంటాయి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సిఆర్డిఏ నామ్స్ తో ఉండటం వల్ల చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్ని ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటాయి. ఎందుకంటే ప్రతి 3 BHK flat floor కి ఒకటి వస్తుంది. 5 ఫ్లోర్స్ వస్తాయి. టోటల్ గా 5 ఫ్లాట్స్ వస్తాయి. అందుకే మీకు పీస్ఫుల్ గా ప్లెజెంట్ గా ఉండటం వల్ల అన్ని ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటాయి. ఇందులో అన్ని ఫ్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటాయి. ఈ 3 BHK flat లోపల చూసుకుంటే టోటల్ SFT వచ్చేసి 1900 టోటల్ SFT వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి 50 గజాల అండర్వే షేరింగ్ వస్తుంది. అంటే మీకు దాదాపుగా ఒక్కొక్క ఫ్లాట్ కి ఒక సెంటు పైనే వస్తుంది. ఈ బిల్డింగ్ మొత్తం 40 × 57 కొలతలతో 250 గజాల్లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు. దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా వస్తాయి. రెంట్ కూడా మీకు దాదాపుగా 20,000 రెంట్ కూడా వస్తుంది. ఈ 3 BHK flat CRDA norms ఉండడం వల్ల మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ వస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ లాంటి 3 BHK flats exact location వచ్చేసి Vijayawada సిటీలో రామవరప్పాడులో వస్తుంది.
ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మీరు చూసుకోవచ్చండి. మంచి క్వాలిటీతో కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బాల్కనీ వచ్చేపటికి 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ అయి ఉండిద్ది. ఇటు నుంచి కూడా మీరు బాల్కనీ వెళ్ళొచ్చు. ఈ సైడ్ ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. ఆ బెడ్రూమ్లో నుంచి కూడా ఈ బాల్కనీ వస్తుంది అనమాట. ఇందులో మీరు చూసుకుంటే కూడా మంచి డిజైనింగ్తో కబోర్డ్స్ చేయించారండి. మీరు ప్రతిదీ చూసుకోవచ్చు. ఇక్కడ బాల్కనీ వస్తుంది, ఇక్కడ బెడ్రూమ్, దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. మీకు గుమ్మాలు చూసుకుంటే కూడా మార్బుల్ గుమ్మాలతో వస్తాయి. మీకు పైన డిజైనింగ్, సీలింగ్ కానీ, లైటింగ్ సంబంధించినవి కానీ, కబోర్డులు కానీ మంచి క్వాలిటీతో చేశారు. ఈ కిచెన్ పక్కన మీకు వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ నుంచి మీకు డైనింగ్ హాలు, కిచెను, మీకు రైట్ సైడ్ చూసుకుంటే హాలు ఇవన్నీ వస్తాయి. ప్రైజు ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బై.